స్వచ్ఛాంధ్ర అవార్డుల జిల్లా స్థాయి కార్యక్రమం స్వచ్ఛాంధ్ర అవార్డుల జిల్లా స్థాయి బహుకరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, ప్రత్తిపాడు శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు, డిప్యూటీ మేయర్ షేక్ సజీలా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాకు ఐదు రాష్ట్ర స్థాయి అవార్డులు, నలభై ఎనిమిది జిల్లా స్థాయి అవార్డులు వచ్చాయన్నారు. స్వచ్ఛ నగర మండలాలు, స్వచ్ఛ గ్రామ పంచాయతీలు, స్వచ్ఛ పాఠశాలలు, స్వచ్ఛ ఆసుపత్రులు, స్వచ్ఛ కార్యాలయాలు, స్వచ్ఛ రైతు బజార్లు, స్వచ్ఛ బస్ స్టేషన్లు, స్వచ్ఛ పరిశ్రమలు మొదలైన వివిధ విభాగాల్లో అవార్డులకు ఎంపిక చేయడం జరిగిందని వివరించారు.
గౌరవనీయులు డిప్యూటీ మేయర్ షేక్ సజీలా గారికి, A P Industrial Development Corporation chairman గౌరవనీయులు ప్రభాకర్ గారికి, గౌరవనీయులు చైర్మన్ ఏపీ నెడ్క్యాప్ మాణిక్యరావు గారికి, డైరెక్టర్ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ శ్రీమతి భూలక్ష్మి గారికి, డైరెక్టర్ గౌడ కార్పొరేషన్ శ్రీమతి లక్ష్మీ శైలజ గారికి, కార్పొరేటర్ సిక్స్త్ డివిజన్ జిఎంసి సమత గారికి, జనసేన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ శ్రీ వెంకటేశ్వరరావు గారికి, బీజేపీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ శ్రీ చెరుకూరి తిరుపతిరావు గారికి, ఇక్కడికి విచ్చేసిన అదర్ కార్పొరేటర్స్, ప్రజాప్రతినిధులు, హెచ్ఓడిస్, జిఎంసి అడిషనల్ కమిషనర్ ఓబిలేస్ గారికి, డిఆర్ఓ గారికి, ఇక్కడ ఎక్కువ సంఖ్యలో చేసిన మున్సిపల్ స్టాఫ్, ముఖ్యంగా శానిటరీ సిబ్బంది, మీడియా మిత్రులు, మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ అదేవిధంగా ఇక్కడ మీ అందరినీ కూడా జిల్లా యంత్రాంగం తరపున ఈ కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాను. ప్రతి సంవత్సరం కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్వచ్ఛ సర్వేక్షణ్ సర్వే అవార్డ్స్ అనేది జరుపుకుంటున్నారు. దాంట్లో భాగంగా వివిధ రాష్ట్రం నుంచి ఆ సర్వేలో పార్టిసిపేట్ చేసి అవార్డు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ సంవత్సరం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దేశంలో ఎక్కడ లేని విధంగా స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్ అనేది స్వచ్ఛ సర్వేక్షణ్ సర్వే ఆ లైన్స్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సంవత్సరం మొదలుపెట్టడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఒక పదిహేడు అవార్డు కేటగిరీస్ పెట్టి దాంట్లో సెలెక్ట్ అవ్వడానికి రిగరస్ ప్రాసెస్ అన్నమాట. ఒక త్రీ స్టేజ్లో ఆ అవార్డు పొందాలంటే త్రీ త్రీ స్టేజెస్లో అసెస్మెంట్ జరిగింది. ఫస్ట్ స్టేజ్లో అన్ని ఇన్స్టిట్యూషన్స్ వారు ఒక సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోవాలి, దానికి డిఫరెంట్ పారామీటర్స్ కూడా ఉన్నాయి. ఆ తర్వాత ఆ ఇన్స్టిట్యూషన్స్ ని అదేవిధంగా ఇండివిజువల్స్ ఎవరైతే రిప్రజెంటేషన్స్, నామినేషన్స్ పెట్టారో వారందరినీ కూడా, అన్ని ఇన్స్టిట్యూషన్స్ ని కూడా డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ వారిని అసెస్ చేస్తూ ఫైనల్ గా స్టేట్ లెవెల్ నామినేషన్స్ ని పంపి స్టేట్ లెవెల్ నుంచి ఒక థర్డ్ పార్టీ వెరిఫికేషన్స్ అన్ని ఇన్స్టిట్యూషన్స్ ని కూడా చేసి ఫైనల్ గా సెలెక్ట్ చేసినది ఈ అవార్డ్స్. సో మన డిస్ట్రిక్ట్ లో చూస్తే దాదాపు ఒక లక్ష ఇరవై ఏడు వేలు ఇన్స్టిట్యూషన్స్ అండ్ ఇండివిజువల్స్ ఈ అవార్డు కోసం సెల్ఫ్ అసెస్మెంట్ కేటగిరీ కింద నామినేషన్స్ పెట్టుకున్నారు. దాంట్ నుంచి డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ ఒక ఒక లక్ష పన్నెండు వేలు ఇన్స్టిట్యూషన్స్ ని అసెస్మెంట్ చేసి ఫైనల్ గా థౌజండ్ సిక్స్ హండ్రెడ్ నామినేషన్ స్టేట్కు పంపి అక్కడ నుంచి థర్డ్ పార్టీ అంటే ప్రైవేట్ పార్టీ కమిటీ వచ్చి వారందరూ కూడా ఒక రిగరస్ అసెస్మెంట్ ఉంది, దాని ప్రకారం సెలెక్ట్ చేశారు. అలా సెలెక్ట్ చేసి ఫైనల్ గా చివరిగా మన జిల్లా నుంచి స్టేట్ లెవెల్ అవార్డ్స్ కు ఐదు ఇన్స్టిట్యూషన్ సెలెక్ట్ అయి ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. వారందరికీ కూడా ఈ సందర్భంగా జిల్లా యంత్రాంగం తరపున మీ అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మనకు గర్వకారణంగా మనం భావించాలి. దీనికి గట్టిగా మనం అందరూ అభినందనలు తెలియజేయాలి చప్పట్లతో. ఇది రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండవ తేదీ నాడు స్వచ్ఛ భారత్ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రధానమంత్రి మోడీ గారు ప్రకటించారు. స్వచ్ఛ భారత్ దేశం మొత్తం ప్రకటిస్తే దాన్ని అందిపుచ్చుకున్న వ్యక్తి మాత్రం మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు నేను పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ కమిషనర్గా ఉన్నా. స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని దేశం మొత్తం ప్రకటిస్తే చంద్రబాబు నాయుడు గారు దాన్ని కన్వర్జెన్స్ మోడ్లో తీసుకెళ్లి గ్రామీణ ఉపాధి హామీతో జోడించి పంచాయతీ నిధుల్ని దాంట్లో అనుసంధానం చేసి దేశంలో ఎక్కడ లేనన్ని ముప్పై ఆరు లక్షల ఇండివిజువల్ టాయిలెట్లు నిర్మించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిదే. అదేవిధంగా దేశానికి చెత్త నుండి సంపద సృష్టించవచ్చని చెప్పినటువంటి మహానుభావుడు కూడా చంద్రబాబు నాయుడు గారే. మనమంతా చెత్త చెత్త అంటాం. ఆయన nothing is free, everything is cost, అది ఆయన స్లోగన్. ఏది వ్యర్థం కాదు, ఉపయోగించుకుంటే దానికి అంతా విలువ ఉంటుందని చెప్పి చెత్త నుంచి సంపద సృష్టించారు. వర్మీ కాంపోస్ట్ తయారు చేశారు. వివిధ రకరకాలైనటువంటి పదార్థాలతో పొలాల్ని సారవంతం చేశారు. ఒకవైపు ఆయన చెత్త నుంచి సంపద సృష్టిస్తే మరొక వ్యక్తి వచ్చాడు, ఒక్క ఛాన్స్ అని చెత్తను అమ్మేశారు.
సో వైరుధ్య భావాలు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు మనం చూశాం. కానీ ఈనాడు చంద్రబాబు నాయుడు గారి విజన్లో ఈ స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ వెనకున్నటువంటి అర్థం పరమార్థం మాత్రం నేను చెప్తాను. Just you go for his vision. ఆయన విజన్ ఒక్కసారి చూడండి. రెండు వేల నలభై ఏడు నాటికి ఈ రోజు ఉన్నటువంటి మన జీవన ప్రమాణం, లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అరవై ఎనిమిది డెబ్బై ఒకటి మధ్యన మాత్రమే ఉంటుంది ఆవరేజ్గా. కొంతమంది ఎనభై పర్సెంట్, కొంతమంది నలభైకి పోవచ్చు, అది వేరే విషయం. ఆవరేజ్గా అరవై ఎనిమిది టు డెబ్బై ఒకటి ఉంటే దాన్ని ఎనభై ఏడు టు తొంభై రెండు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. అందులో భాగంగానే ఒక్క స్వచ్ఛత అంటే, పరిశుభ్రత అంటే రోడ్డే కాదు, పరిశుభ్రత అంటే మన ఇల్లు, మన స్కూలు, మన ఆఫీసు అని రకరకాలుగా పదిహేడు విభాగాల్లో కూడా శుభ్రత పాటించాలి అన్నటువంటి ఒక నినాదంతో మరి నెలలో ఒక శనివారం రోజున ఈ కార్యక్రమాలకి అందరూ కూడా పార్టిసిపేట్ చేసేటట్టు చేసి ఈరోజు పరిశుభ్రత అనేది మన అందరి బాధ్యత అని తెలియజేసినటువంటి మహానుభావుడు మాత్రం చంద్రబాబు నాయుడు గారు. దీనికి అన్ని విధాలుగా ఆశీర్వదించినటువంటి వ్యక్తి మోడీ గారు. నాకు తెలిసి ప్రపంచంలో ఏ ప్రధానమంత్రి ఒక్క కార్యక్రమానికి లక్ష నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి చరిత్ర ఎక్కడా లేదు. అలాంటి ఒక్క మోడీ గారే ఈ కార్యక్రమం వెనుక ఉన్నారు. అంటే నూట యాభై కోట్లకు దగ్గరగా ఉన్నటువంటి భారతదేశ జనాభా ప్రతి గంట కూడా ఒక్క వాల్యూగా లెక్క కడితే. ఈ